చదువుకునేటప్పుడు తూర్పు వైపు కూర్చుని చదువుకుంటే చదివింది బాగా గుర్తుంటుంది, ఫోకస్డ్గా ఉంటారు అని చెప్పి మీలో ఎంతమంది నమ్ముతారు, ఎంతమంది ఫాలో అవుతారు? రేపటి నుంచి అయితే ఇంటర్మీడియట్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి కదా తెలంగాణలో అండి, ఆంధ్రాలో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో ఆ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్కి నా సైడ్ నుంచి కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేస్తాను. ముందుగా మెయిన్గా హాల్ టికెట్. ఈసారి హాల్ టికెట్ అయితే ఇలా A4 sheet సైజులో వచ్చింది కదా, దాన్ని ఇలా కవర్లో పెట్టేసుకోండి, చాలా సేఫ్గా ఉంటుంది. దాని మీద ఎటువంటి గీతలు పడవు, తడవకుండా ఉంటుంది కూడా. స్టేషనరీ షాప్స్లో ఈజీగా దొరికిద్ది A4 sheet cover అంటే. సో దాన్ని ఇలా ప్యాక్ చేసుకోవచ్చు. సో అదండి, ఫస్ట్ మన హాల్ టికెట్ని అయితే చక్కగా ఇలా సెక్యూర్ చేసుకోవచ్చు. 10th క్లాస్లో అయితే చిన్నగా ఉంది, మా ఇంటర్మీడియట్ అప్పుడు కూడా చిన్నగానే ఉంది, బట్ ఇప్పుడు మాత్రం ఎందుకో ఇలా A4 sheet సైజులో ఉంది. దాన్ని అయితే అలా సెక్యూర్ చేసాము. ఇంకా నెక్స్ట్ టిప్పు మాట్లాడుకుంటూ ఉందాము, నా వర్క్ రొటీన్ చూసేయండి. ఇక్కడైతే నేను జున్ను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. జున్ను అంటే ఎంతమందికి ఇష్టం? ఇష్టం లేని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారులేండి, మాకైతే చాలా చాలా ఇష్టం. మామూలుగా అయితే కామధేను జున్ను మిక్స్ తెచ్చి ఎప్పుడన్నా చేస్తూ ఉంటాను ఇంట్లో, లేదంటే బయట రెడీమేడ్గా మనకు అమ్ముతారు కదా, అది తెచ్చుకుని తింటూ ఉంటాము. ఇంట్లో నలుగురం ఇష్టంగా తినే స్వీట్ ఏదన్నా ఉంది అంటే అది జున్నే అనమాట. అయితే ఈసారి అవేమీ కాకుండా చక్కగా జున్ను పాలు వచ్చినాయి. ఎలా అనుకుంటున్నారా? మేము పాలు పోయించుకుంటాము ఒక పర్సన్ దగ్గర, ఆయనకి ఫామ్ ఉందనమాట. సో ఎప్పుడో జన్మానికో శివరాత్రి అన్నట్టు గేదెలు ఇన్నప్పుడు ఇలా తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. 1 year back అనుకుంటా ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చారనమాట. ఇంకా స్వచ్ఛమైన ఇలా జున్ను పాలు అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్న వాటితో జున్ను చేసుకుంటే అమోఘం కదా. సో ఇంకా ఆ ప్రిపరేషన్ అనమాట ఇక్కడైతే. ఇంకా అర లీటర్ పాలు, అర లీటర్ పాలకి అర లీటరు నార్మల్ మిల్క్ కలిపేస్తానమాట. సో అర లీటర్ జున్ను పాలు, అర లీటర్ నార్మల్ మిల్క్ రెండు కలిపేసుకుని బెల్లం మన రుచికి సరిపడా అన్నట్టు టేస్ట్ని బట్టి వేసుకుంటాం. కొంచెం షుగర్ కూడా వేస్తాను నేనైతే. ఇంకా దాంట్లో మనకు తెలిసిందే కదా, మిరియాల పొడి గ్రైండ్ చేసి వేసుకోవాలి వాతం చేయకుండా ఉండడానికి. సో అట్లా ప్రిపరేషన్ అంతా చేస్తూ ఉంటాను, అది చూసేయండి, నేను చెప్పే మాటలు వినేయండి. అదేనండి ఎగ్జామ్స్ గురించి తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, నా experience తో చెప్తున్నానండి. సో మీలో కొంతమంది కన్నా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. అందరికీ తెలిసిన విషయాలే ఉంటాయి, బట్ కొన్ని మీరు కూడా అలర్ట్ అవుతారని చెప్పి షేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే హాల్ టికెట్ అయిపోయింది కదా, నెక్స్ట్ మనకి ఎగ్జామ్ సెంటర్ అనమాట. ఎగ్జామ్ సెంటర్ ఏదో మనకు దగ్గరలోనే ఉందిలే, ఇంక అప్పటికప్పుడు వెళ్ళిపోవచ్చు, హైరాణ ఏముండదు అనుకోకండి. ఖచ్చితంగా ఎగ్జామ్ సెంటర్ని ముందు రోజే వెళ్ళి చెక్ చేసుకోండి, అది ఎలా, ఎక్కడ, ఎంత దూరంలో ఉంది, ఏంటి అని చెప్పి. మన ఇంటికి నియర్ బై ఉన్నా కానీ ఒక్కసారి వెళ్ళి చెక్ చేసుకుంటే బెస్ట్ అనమాట. మార్నింగ్ హడావుడి లేకుండా ఉంటుంది, ఆ ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ అనేది కోల్పోకుండా ఉంటాము మనము, పిల్లలు కూడా. రష్లో ఉన్నాం అనుకోండి, ఆ టెన్షన్లో వాళ్ళకి ఆ ఇదిలో చక్కగా ఫోకస్డ్గా రాయలేరు అనమాట ఎగ్జామ్ని. సో అలా ఎగ్జామినేషన్ సెంటర్ కూడా ముందే చెక్ చేసుకుని పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా చదువుకోవటం అనమాట, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వటం.
ఒక్కొక్కళ్ళకి నైట్ టైం ఎంతసేపు అయినా మెలకువ నుండి చదవగలుగుతారు, ఒక్కొక్కళ్ళు అయితే ఎర్లీ మార్నింగ్ లేచి చదవగలుగుతారు. సో అట్లా అది వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్, వాళ్ళకి నచ్చిన టైంని బట్టి ఉంటుందన్నమాట. మామూలుగా అయితే తెల్లవారుజామున లేచి చదివితే అది చాలా గుర్తుంటుంది, ఫోకస్డ్గా చదవగలరని చెప్పి చెప్తూ ఉంటారు. అట్లా మన కన్వీనియంట్ని బట్టి దాన్ని బట్టి చదువుకోవటమే. అయితే ఈ చదివేది తూర్పు వైపుగా కూర్చుని చదువుకుంటే మనం చదివింది త్వరగా గుర్తుంటుంది, ఫోకస్డ్గా చదవగలం అని చెప్పి మాకైతే మా ఇంటర్మీడియట్లో మా ప్రిన్సిపల్ సార్ ఒక మెంటర్ని అనమాట, మోటివేట్ చేయడానికి అట్లాగే మాకు కొన్ని జాగ్రత్తలు చెప్పడానికి ఒక పర్సన్ని తీసుకొచ్చారు. అప్పుడు ఆయన చెప్పారనమాట, చదివేటప్పుడు తూర్పు వైపు కూర్చుని చదువుకుంటే చక్కగా ఫోకస్డ్గా చదవగలం అని చెప్పి, అలాగే చదివింది త్వరగా కూడా గుర్తుంటుందని. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ జనరల్గానే మనకి తూర్పు వైపు అన్నది అన్ని రకాలుగాను శ్రేష్టంగా భావిస్తాం కదా, ఎందుకంటే సూర్యోదయం అవుతూ ఉంటుంది, ఆ పాజిటివ్ రేసు మన మీద పడితే మంచిది అన్నట్టు. సో ఆ పరంగా చెప్పారేమో. ఇంకా అప్పటి నుంచి నేను అలాగే చదువుతాను, మా పిల్లల్ని కూడా మ్యాక్సిమం తూర్పు వైపు కూర్చొని చదువుకోమని చెప్తాను. అంటే నేను అప్పుడు చదివానులేండి, ఇప్పుడు కాదు. ఇప్పుడు మా పిల్లలకైతే చెప్తూ ఉంటాను. సో చదువు విషయంలో అలా అనమాట. నెక్స్ట్ ఫుడ్ కేరు, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి పిల్లలకి ఎగ్జామ్స్ టైంలో ఫుడ్ మాత్రం. బయట ఫుడ్ అస్సలు అంటే అస్సలు పెట్టొద్దు. ఎందుకంటే నేను నా స్వ అనుభవంతో చెప్తున్నాను అనమాట. నేను 10th క్లాస్లో మాకు ఫేర్వెల్ అయింది, 10th class tuition farewell అనమాట. ఆ నెక్స్ట్ డేనే ఇంకా boardexams. ఫేర్వెల్కి అందరం వెళ్ళాం, ట్యూషన్లో అందరం అక్కడ పెట్టిన స్నాక్స్ డ్రింక్స్ తాగాము, ఎవ్వరికి ఏం కాలేదు. నాకు మాత్రం ఫుడ్ పాయిజన్ అయింది. అసలు నేనైతే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఎగ్జామ్ రాస్తానన్న హోప్ కూడా లేదు. ఫుల్ నీరసం అనమాట. వాంతులు, విరోచనాలు, డయేరియా వచ్చిన పేషెంట్ ఎలా అయిపోతారు అలా అసలు బాడీలోని గ్లూకోజ్ అంతా వెళ్ళిపోయి చాలా నీరసం అయిపోయాను. అక్కడికి ఏవో పత్తం ఫుడ్ అవి అలా మా అమ్మ పెట్టి కొంచెం ఏదో అలా అలా చేసింది. కానీ బట్ అయినా నాకైతే అసలు అనిపించింది నేను ఎగ్జామ్ రాయలేను, అయిపోయింది, ఫెయిల్ అయిపోతానని. ఏదో ఆ దేవుడి మీద భారం వేసి మా అమ్మ పెట్టిన కొంచెం ఆ హెల్దీ ఫుడ్ అది తీసుకుని అలా వెళ్ళాను. జస్ట్ మన నంబర్ వేసేసి అలా వచ్చేసేయొచ్చులే, ఇంకా నేనైతే రాయలేనని ఏదో అలా వెళ్ళి కాసేపు అలా కూర్చుని అక్కడున్న ఇన్విజిలేటర్ కూడా చాలా హెల్ప్ చేశారు. పర్లేదమ్మా నువ్వు రెస్ట్ తీసుకో, నువ్వు రాయగలిగినప్పుడే రాయి అని చెప్పి అట్లా కాసేపు నన్ను రెస్ట్ తీసుకొనిచ్చి తర్వాత రాయగలిగినప్పుడు రాయనిచ్చి అలా చేశారనమాట. ఎలాగో దేవుడి దయవల్ల ఎగ్జామ్ అయితే పాస్ అయిపోయాను. కానీ సో అలా చెప్తున్నానండి. అంటే బయట ఫుడ్డు అంటే మనం ఏం కాదులే అనుకుంటాము, బట్ ఒక్కొక్కసారి చెప్పలేం కదా. నాతో పాటు మా ఫ్రెండ్స్ అందరూ తిన్నా తాగినా వాళ్ళకి ఏం కాలేదు, నాకు మాత్రం అలా అయింది. సో ఎందుకు రిస్క్ తీసుకోవడం, ఈ ఎగ్జామ్స్ టైంలో పిల్లలకి బయట ఫుడ్ మాత్రం అస్సలు అంటే అస్సలు పెట్టొద్దండి. ఇంట్లో ప్రిపేర్ చేసిన ఫుడ్ కూడా చక్కగా వేడివేడిగా చేసి పెట్టండి. నిలవది పెట్టడం, ఫ్రిడ్జ్లో తీసి రీహీట్ చేసి పెట్టడం ఇలాంటివి అస్సలు చేయొద్దు. ఫుడ్ పాయిజన్ అవడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. అలాగే వాళ్ళకి డీహైడ్రేట్ అవ్వకుండా వాటర్ ఎక్కువ తాగుతూ ఉండాలి. నేనైతే పర్సనల్గా మా అమ్మాయికి boardexams అప్పుడు ఏంటంటే లెమన్ వాటర్ ఇస్తాను. నార్మల్ వాటర్ కాకుండా తన ఎగ్జామ్కి లెమన్ వాటర్ కలిపేసి ఇస్తాను అనమాట. ఎందుకంటే ఖచ్చితంగా ఈ ఎండల్లోనే వస్తాయి ఈ boardexams అన్నవి. బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా కొంచెం వాళ్ళకి నీరసం రాకుండా హెల్ప్ అవుతుంది అనమాట లెమన్ వాటర్ అన్నవి.
సో అట్లా అవి ఇస్తాను. అలాగే ఎగ్జామ్ రాసి రాగానే పిల్లలు బాగా అలసిపోయారనుకుని వెంటనే సోడాలో లేదంటే కూల్ డ్రింక్లో ఇప్పించేయకండి. వీలైతే మీరు మళ్ళీ లెమన్ వాటర్ కలిపి తీసుకెళ్ళండి ఎగ్జామినేషన్ సెంటర్కి, లేదా నార్మల్ వాటర్ అన్నా ఇవ్వండి. కానీ వెంటనే ఆ కూలింగ్ వాటర్ అవి ఇచ్చేస్తే బాడీ డీహైడ్రేట్ అయిపోయి అది వాంతులు అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. అలాగే వడదెబ్బ తగిలే ఛాన్స్ కూడా ఉంటుంది. సో చిన్న చిన్న విషయాలేనండి, మనం కొంచెం అలర్ట్గా ఉంటే చక్కగా వాళ్ళు కూడా ఎగ్జామ్స్ రాస్తారు, హ్యాపీగా ఉంటారు. ఇంకా అలాగే ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు ఇలా ఏం వచ్చినా కానీ వాటికైతే బాయ్ బాయ్ చెప్పండి. పిల్లలు ఎగ్జామ్స్ అన్నాళ్ళు వాటికి మీరు వెళ్ళొద్దు, ఇంట్లో ఆ డిస్కషన్ కూడా తేవద్దు. అరే వెళ్ళలేకపోతున్నాము, అప్పుడు పెళ్ళి ఉంది, ఇప్పుడు ఫంక్షన్ ఉంది అని చెప్పి ఆ డిస్కషన్లు కూడా తేవద్దు. పిల్లలు పైకి చెప్పకపోయినా లోపల వాళ్ళు ఫీల్ అవుతారనమాట, అరే మన వల్ల వెళ్ళలేకపోతున్నారా లేదా మనం మిస్ అయిపోతున్నామా అని చెప్పి. సో అలాంటి డిస్కషన్లు ఏవి ఇంట్లో తేవద్దనమాట. వాళ్ళు ఫిజికల్గా హెల్తీగా ఉండడం ఎంత ఇంపార్టెంటో మెంటల్గా హెల్తీగా స్ట్రాంగ్గా ఉండటం కూడా అంత ఇంపార్టెంట్ అనమాట. సో ఎలాంటి టైంలో ఫంక్షన్లకి వాటన్నిటికీ అవుటింగ్లకి గుడ్ బై చెప్పేసేయండి. ఎవరు ఎక్కడికి వెళ్తున్నా నథింగ్ అనమాట. మన మెయిన్ టార్గెట్ అయితే ఎగ్జామ్స్ కాబట్టి వాటి మీద ఫోకస్డ్గా ఉండాలి. ఇంకా అలాగే కొంతమందికి క్యాజువల్గానే అనిపిస్తుంది, పిల్లల ముందు గొడవ పడుతూ ఉంటారనమాట. ఇలాంటి టైంలో అలాంటివి అస్సలు పెట్టుకోవద్దండి, డిస్కషన్లే తేవద్దు. అది ఏ విషయం ఏదైనా సరే వాళ్ళ ముందు మీరు ఎంత కామ్గా హ్యాపీగా ఉంటే వాళ్ళు కూడా చక్కగా అంత హ్యాపీగా ఎగ్జామ్స్ అనేవి రాయగలరు. ఆ మైండ్ కూడా అంత పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. మన ఇంటి నుండి వాతావరణం అన్నది చక్కగా వాళ్ళకి ఆహ్లాదాన్ని ఇచ్చేలాగా ఉండాలి కానీ టెన్షన్ పెట్టేలా ఉండకూడదు. అలాగే ఓ ఫోర్స్ చేయొద్దు, ఇంతసేపు చదవాలి అంతసేపు చదవాలి ఎప్పుడు బుక్ తీసే ఉండు అని చెప్పి. టైం ఇవ్వండి వాళ్ళకి, చదువుకోమని చెప్పండి. అంతేకాని కంటిన్యూగా బుక్ ముందే వేసుకుని కూర్చోవాలంటే వాళ్ళు మెకానికల్గా బుక్ ముందే వేసుకుని కూర్చుంటారు తప్ప దాన్ని అయితే బుర్రకు ఎక్కించుకోరు. సో టైంకి చదవటం ఎంత ఇంపార్టెంటో ఆ ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ అన్నది కూడా అంతే ఇంపార్టెంట్. సో 10 గంటలు 12 గంటలు బుక్ ముందేసుకుని ఉండే కన్నా 5-6 గంటలు ఫోకస్డ్గా చదువుకున్నా చాలన్నమాట. సో అలా అండి నాకు తెలిసిన కొన్ని జాగ్రత్తలు. అలాగే ఎగ్జామ్స్ ఇంటి పక్కనే ఉన్నాయి వాళ్ళు వెళ్ళిపోతారులే అని కాకుండా వీలైనంత వరకు మీరు టైం తీసుకుని వాళ్ళని ఎగ్జామినేషన్ సెంటర్లో డ్రాప్ చేసి వాళ్ళు లోపలికి వెళ్ళే వరకు వెయిట్ చేసి బాయ్ చెప్పిరండి. అది పిల్లలకి తెలియని మానసిక ధైర్యాన్ని ఇస్తుంది అనమాట. వాళ్ళు వెళ్ళిపోతారులే పెద్ద పిల్లలు అన్నట్టు కాకుండా చక్కగా వెళ్ళి వాళ్ళకి అక్కడ ఎగ్జామినేషన్ సెంటర్ వరకు ఉండి వాళ్ళని డ్రాప్ చేసి వచ్చామనుకోండి, మనకు కూడా హ్యాపీగా ఉంటుంది, వాళ్ళకు కూడా ధైర్యంగా ఉంటుంది కదా. సో ఇవండి చిన్న చిన్న విషయాలే, జస్ట్ ఊరికే అలా మీకు కూడా గుర్తు చేసినట్టు ఉంటుందని చెప్పి చెప్తూ ఉన్నాను. కొన్ని నా ఎక్స్పీరియన్స్లు కూడా అనమాట. ఇంకా స్నాక్స్కి అయితే జున్ను చేసేసాను, చూసారు కదా. జున్నుతో పాటు కొంచెం మిక్చర్ ఉంటే అది సర్వ్ చేశాను. ఇంకా తర్వాత మా వారికి ఆఫీస్ నుండి లేట్ అవుతుందని ఫోన్ చేశారు. సో మా చిన్న పాపను మ్యూజిక్ క్లాస్లో డ్రాప్ చేసి మా పెద్ద పాపను పిక్ చేసుకుని ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ అక్కడ నుంచి బండిలో పెట్రోల్ కొట్టించి తర్వాత గ్రాసరీస్ తీసుకుని ఇన్ని పనులు చేసుకుని వచ్చానమాట. అయితే చూసారు కదా, ఇంకా వస్తుంది సమ్మర్ కదా. సో దానికోసం అని చెప్పి ఎండు ఖర్జూరాలు, ఉసిరికాయ ముక్కలు తెచ్చానమాట. నైట్ టైం వాటిని సోక్ చేసుకుని మార్నింగ్ ఆ వాటర్ తాగేసి అవి తిన్నామనుకోండి, చాలా ఎనర్జీగా ఉంటుందన్నమాట. పొద్దున్నే ఈ ఎండల వల్ల మనకి ఏంటంటే తెలియని నీరసం వచ్చేస్తుంది, చాలా అలసిపోయినట్టు అయిపోతుంది. సో దాని నుంచి కొంచెం బయటపడటానికి ఏంటంటే ఈ ఎండు ఖర్జూరం వాటర్ అది బాగా హెల్ప్ అవుతుంది. పొద్దున్నే కొంచెం ఈ వాటర్ తాగి ఆ ఖర్జూరం అది తిన్నామనుకోండి, కొద్దిగా మనకు అలా ఫిల్లింగ్గా ఉంటుంది అనమాట. బ్రేక్ఫాస్ట్ కొంచెం లేట్ అయినా కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకా అవన్నీ ఒక పక్కకు సర్దేశాను. ఇంకా మా అమ్మాయి చదువుకుంటూ ఉంది. ఇంకా చిన్న పాపను కూడా మ్యూజిక్ క్లాస్ నుంచి తీసుకొచ్చేసరికి ఇదిగోండి 7:15 అయింది. మా వారైతే ఇంకా రాలేదనమాట. ఆ రోజు మంత్ ఎండ్ నాకు తెలిసి, ఇది ఫ్రైడే అనమాట. ఫ్రైడే రోజు ఏంటంటే మా చిన్న పాపకి హాఫ్ డే స్కూలు. సో తను మధ్యాహ్నం వచ్చిన దగ్గర నుంచి vlog అయితే స్టార్ట్ చేశాను. అప్పుడు జున్ను ప్రిపరేషన్తో అనమాట. లంచ్ చేశాక స్టార్ట్ చేశాను. సో ఫ్రైడే రోజు అనమాట ఇది. ఇంకా ముద్దపప్పు అయితే పెట్టేశాను ఫస్ట్ పప్పుచారు కోసం. ఇంకా పప్పు ఉడికిపోయాక తాలింపు వేసేస్తున్నాను అనమాట. అంటే తాలింపులో ముక్కలు వేగితే చారు త్వరగా అవుతుంది. ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే టైం ఉంది అనుకుంటే పప్పు ఉడికాక పప్పులో ఈ ముక్కలన్నీ వేసుకుని మిక్స్ చేసుకుని అలా ఉడికించి పప్పుచారు పెడతాను. అదొక టేస్ట్ ఉంటుంది. ఇలా పెడితే కొంచెం సాంబార్ ఫీల్ వస్తుంది నాకైతే. సో ఇంకా టైం లేదు, ఆల్రెడీ 7:15 అయింది. ఇంకా మా వారు 8 కల్లా వచ్చేస్తారు. సో ఈలోపు డిన్నర్ ప్రిపేర్ చేసి ఉంచితే డైరెక్ట్గా డిన్నర్ చేసేస్తారులే అని చెప్పి ఇంకా పప్పుచారు పెట్టేస్తున్నాను. యాక్చువల్గా మామిడికాయలు ఉన్నాయి, తురిమి పచ్చడి చేద్దాం అనుకున్నాను, కానీ క్యారెట్ లేదనమాట ఇంట్లో. క్యారెట్ మర్చిపోయాను. గ్రాసరీస్ తెచ్చాను కానీ క్యారెట్ మర్చిపోయాను. ఒక్కోసారి అలా అవుతూ ఉంటుంది కదా. మెయిన్ వెళ్ళింది క్యారెట్ కోసం కూడా, బట్ అది గుర్తులేదు. ఈలోగా మా వాటర్ ప్యూరిఫైర్ క్యాండిల్ అయిపోయిందని చెప్పి ఇండికేటర్ అయితే వచ్చేసింది. ఇంకా మా వారికి ఫోన్ చేసి చెప్పాను అనమాట ఇలా వచ్చింది అని. అంటే కస్టమర్ కేర్కి కాల్ చేస్తే వెంటనే వాళ్ళ పర్సన్ అయితే పంపిస్తారు. ఇంకా అయితే QR code scan చేయాలన్నమాట మనం దానిలో లాగిన్ అవ్వాలంటే. సో మా వారు వచ్చాకే అవుతుంది. సో ఇంకా ఆయన వచ్చాక ఆ ప్రాసెస్ అంతా చేస్తారు. ఇంకా మాదైతే ఏవో స్మిత్ కదా, ఆ సైట్లోకి వెళ్ళి ఆ ఫిల్టర్ మీద QR code ఉంటుంది, అది స్కాన్ చేస్తే మన డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి అనమాట. సో అక్కడ మన కంప్లైంట్ ఏంటనేది రేస్ చేయాలి, ఫిల్టర్ చేంజా లేదంటే ఏమైనా సర్వీస్ ప్రాబ్లమా అవి చెప్తే దాన్ని బట్టి పర్సన్ వస్తారు. సో అమౌంట్ అయితే మా వారు ముందే పే చేసేసారంటే 4 yearsకి ఇన్సూరెన్స్ లాగా తీసుకున్నారనమాట. సో ఇంకా మనీ అయితే ఆల్రెడీ పే చేసేసాం, జస్ట్ ఆ పర్సన్ వచ్చి ఇన్స్టాల్ చేసి వెళ్ళిపోవటమే. ఇంకా మా వారైతే వచ్చేసారు ఆఫీస్ నుంచి. ఇంకా రాగానే ఇంకా అదే అనమాట లాగిన్ అయ్యి చేస్తూ ఉన్నారు. ఇంకా పప్పుచారు కూడా ఉడికిపోయింది. ఇంకా మా వారు రాగానే ముందు మా అమ్మాయి ఎగ్జామ్స్ ఎలా రాసింది ఏంటి అవన్నీ ఆయనతో డిస్కస్ చేస్తూ ఉంటుందన్నమాట. నాతో రాగానే కొన్ని చెప్తుంది, ఇంకా వాళ్ళ డాడీ రాగానే ఇంకొన్ని చెప్తూ ఉంటుంది. ఇక్కడ అదే చెప్తూ ఉంది, వాళ్ళు అలా కరెక్షన్ చేశారు, ఇది కరెక్ట్, నేను ఈ మెథడ్లో చేశాను, ఇవన్నీ చెప్తూ ఉందన్నమాట. సో అదండి ఇవాళ వీడియో. మధ్యాహ్నం లంచ్ అయ్యాక స్టార్ట్ చేశాను జున్ను ప్రిపరేషన్తో, నైట్ డిన్నర్తో అయితే ఎండ్ చేస్తున్నాను ఈ వీడియో. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసే పిల్లలందరికీ ఆల్ the best. ఆ తర్వాత 10th exams కూడా వస్తాయి, వాళ్ళకి కూడా ఆల్ the best. సరేనండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. Keep supporting me. Subscribe చేసుకోవచ్చు కదా. బాయ్.